హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర, నీకు ఏం కావాలన్నా నన్ను అడగమని చెప్పాను కదా, అడిగితే నేనే ఇచ్చేవాడిని కదా, ఏంటి ఈ పని, దొంగతనం చేస్తావా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే నాకేం తెలియదు నాన్న, నేను దొంగతనం చేయలేదు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక అపూర్వ అయితే ఎవరే నీకు నాన్న, మా అక్కనేమో అమ్మ అంటూ మా బావనేమో నాన్న అంటున్నావు, ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాక కూడా ఇంకా బుకాయించాలని చూస్తున్నావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో ఇందు ఆ ఇంట్లో ఉంటుంది అన్నప్పుడే అనుమానించాల్సింది, అనుమానించకుండా ఉన్నాం కాబట్టి అవకాశం దొరకగానే దొంగతనం చేసింది అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే ఇందు వాళ్ళ మామయ్య అయితే ఇంకా చూస్తారేంటండి, పోలీసుల్ని పిలిపించి పోలీసులకు అప్పచెప్పండి అని చెప్పేసి అలా అనగానే ఇక అపూర్వ అయితే అయ్యో ఏంటండి అలా అంటున్నారు, పోలీసులు ఇంటికి వస్తే పోయేది మన పరువు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే అపూర్వ గారు ఆ అమ్మాయి అలాంటిది కాదండి, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని చెప్పేసి బావగారు ఆ రోజు మీరు అంత డబ్బు ఇస్తే ఆ అమ్మాయి తీసుకోలేదు, అలాంటిది ఇప్పుడు దొంగతనం చేస్తుందా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే అడగకుండా ఆదరించారు అంటే నమ్మకంగా ఉంటూ దొరికినంత దోచేయచ్చు అనుకుంది. అరే కళ్ళ ముందు దొంగతనం చేసినట్టు రుజువు అవుతున్నా కూడా ఇంకా దొంగతనం చేయలేదు అలాంటిది కాదు అంటారేంటండి అని చెప్పేసి బావా నువ్వు మా అందరికంటే ఎక్కువగా ఈ అమ్మాయిని నమ్మావు, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు బావా, ఈ అమ్మాయి ఇలాంటిదని నేను కల్లో కూడా అనుకోలేదు అని చెప్పేసి అపూర్వ అలా బాధపడుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏమో నిజమే అపూర్వ, నాదే తప్పు, ఎవరో ఏంటో తెలుసుకోకుండానే సింహాసనం మీద కూర్చోబెట్టాను అని చెప్పేసి అంటాడు. ఇక భూమి అయితే నాన్నకి నన్ను దగ్గర చేయమ్మా అని చెప్పేసి అంటే నాన్న నన్ను దొంగ అంటూ ఉంటే ఈరోజు చూస్తున్నావా అమ్మా అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏమో నా భార్యని అమ్మలా భావించావు అంటే ఎంత మంచిదానివో అనుకున్నాను, నాకు తల్లి లాంటిదానివి అంటే తల్లి లేని బిడ్డ కదా, శోభలో తల్లిని చూసుకుంటున్నావు అనుకున్నాను, అంతేకాని ఇలా దొంగతనం చేస్తావు అనుకోలేదు, నా అభిమానాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు ఇలా దొంగతనం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక భూమి అయితే లేదు అంకుల్ లేదు నేను చేయలేదు అని అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర ఏమో నోర్ముయ్, ఇంకా నన్ను నమ్మించాలని చూడకు, నీకేం తెలియకపోతే ఆ నెక్లెస్ నీ దగ్గరికి ఎలా వచ్చింది, అందుకేనా నేను వెళ్తాను వెళ్తాను అని తొందరపడ్డావు, నా బిడ్డ లాంటి దానివి కదా, పెళ్ళిలో నువ్వు కలకలలాడుతూ ఉండాలని నీకు బంగారం తీసుకోవాలి అనుకున్నాను, ఇంతలోనే నువ్వు నీ బుద్ధి చూపించావు, మళ్ళీ నీ మొహం నాకు చూపించకు, పో బయటికి అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే అమ్మ సాక్షిగా చెప్తున్నాను నేను ఈ దొంగతనం చేయలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏమో నా శోభ మీద ప్రమాణం చేసి నీ తప్పును కప్పిపుచ్చుకోవాలని చూడకు, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, ఓ బయటికి అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అలా వెళ్లకుండా నిల్చొని ఉండటంతో పో బయటికి అంటూ ఇక శరత్చంద్ర తన మెడ పట్టుకునేస్తాడు, ఇక బయటికి గెంటేయాలని చెప్పేసి. తర్వాత ఏమో చెర్రీ మామయ్య భూమి ఆ దొంగతనం చేయలేదు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక మీరా అయితే నెక్లెస్ తన దగ్గర దొరికితే తను దొంగతనం చేయలేదంటావేంట్రా అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే తను ఆ దొంగతనం చేయలేదు, ఎందుకంటే ఆ దొంగతనం చేసింది నేను కాబట్టి అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే చెర్రీ నువ్వు దొంగతనం చేసావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఏమో అవును నేనే చేశాను అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇక మీరా అయితే నువ్వు దొంగతనం చేయడం ఏంట్రా అని చెప్పేసి అలా అడుగుతుంటే అవునమ్మా నేనే చేశాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక అపూర్వ అయితే వాడు అబద్ధం చెప్తున్నాడు బావా, ఇదిగో ఈ భూమిని కాపాడడానికి అబద్ధం చెప్తున్నాడు అని చెప్పేసి అంటుంటే ఇక చెర్రీ ఏమో లేదు నేనే చేశాను, ఆ సైకిల్ మీద తిరగడం నాకు అవమానంగా ఉంది, అందుకే కొత్త బైకు బుక్ చేసుకుందామని ఆ దొంగతనం నేనే చేశాను అని చెప్పేసి చెర్రీ అనగానే ఇక అపూర్వ అయితే రేయ్ నీకు బైక్ కావాలి అంటే మీ మామయ్యని అడిగితే కాదంటారా, ఆ చిన్న విషయం కోసం నువ్వు దొంగతనం చేశావు అంటే మేమెలా నమ్ముతాం అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇక అప్పుడే చెర్రీ అయితే ఒకసారి అడిగాను మీరే వద్దని అడ్డుపడ్డారు, అందుకని ఇప్పుడు దొంగతనం చేశాను అని చెప్పేసి చెర్రీ చెప్పగానే సరే నువ్వు దొంగతనం చేసింటే నెక్లెస్ దీని దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే ఆ నెక్లెస్ నేనే తన బ్యాగ్లో వేశాను అని చెప్పేసి చెప్తాడు. ఇక అపూర్వ అయితే బైక్ నువ్వు కొనుక్కోవాలనుకుంటే దాని బ్యాగ్లో ఎందుకు వేసావు బావా, వీడు అబద్ధం చెప్తున్నాడు బావా, ఇదే దొంగతనం చేసింది, దీన్ని ఇంట్లోంచి గెంటే బావా అని చెప్పేసి అలా అపూర్వ చెప్తూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ అయితే లేదు మామయ్య నేనే దొంగతనం చేశాను, ఆ నెక్లెస్ భూమి బ్యాగ్లో వేస్తే ఎవరికి అనుమానం రాదు అని చెప్పేసి నేనే తన బ్యాగ్లో వేశాను, నేను ఇప్పుడు మామయ్య కోసమే నిజం చెప్పాను, భూమిని మామయ్య ఎంతలా నమ్మారో ఇప్పుడు తన మాటలు విన్నాకే నాకు అర్థమైంది, అందుకే తన నమ్మకం మోసపోలేదు అని నిజం తెలుసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు నేను నిజం చెప్పాను అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే ఇక అపూర్వ అయితే రే రే అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే అపూర్వ నువ్వు ఆగు అంటూ ఏరా ఆఫ్టర్ ఆల్ బైక్ కోసం నువ్వు దొంగతనం చేస్తావా, నీ కోరిక తీర్చుకోవడానికని ఆ అమాయకురాల్ని దొంగని చేస్తావా, నువ్వు చేసిన పనికి తనని అవమానించి అనుమానించాను కదరా, తండ్రి లాంటి వాడిని అన్న నాతోనే తనని ద్వేషించేలా చేసావు కదరా అని చెప్పేసి ఇక శరత్ చంద్ర చెర్రీ చెంప పగల కొట్టేసి ఇప్పుడు నువ్వు చేసిన పనికి నేను భూమి ముందు ఎలా తలెత్తుకోవాలి అని చెప్పి శరత్ చంద్ర నన్ను క్షమించమ్మా, వాడు తప్పు చేస్తే తప్పులు తెలుసుకోవాల్సిన నేను నువ్వు తప్పు చేసావు అని నమ్మి నిన్ను అనుమానించాను అని చెప్పేసి శరత్ చంద్ర అలా చేతులు జోడించి క్షమాపణ అడుగుతుంటే అప్పుడే భూమి అయితే అయ్యో నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి? మీరు నాకు తండ్రి లాంటి వారు, మీరు నాకు తండ్రి లాంటి వారు అని మీరు అనుకున్నారు, నాకు తండ్రి అని నేను అనుకున్నాను. నెక్లెస్ నా బ్యాగ్లో దొరికింది కాబట్టి నేను దొంగని అని అనుకున్నాను. మీరు నమ్మి నేనే దొంగతనం చేశాను అని నన్ను నిందిస్తుంటే మీ స్థానంలో ఎవరున్నా ఇలాగే చేస్తారు అని అనుకున్నాను. మీరు అన్నందుకు నేనేం బాధపడలేదు. నేను ఈ ఇంటికి మీకు మా అమ్మకి దూరం అయిపోతున్నానే అని చెప్పేసి బాధపడ్డాను అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే నిన్ను ఇంత అవమానించినా కూడా ఇంత తేలిగ్గా ఎలా తీసుకుంటున్నావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక భూమి ఏమో పరాయి వాళ్ళు అంటే బాధపడాలి, అయిన వాళ్ళు అంటే సర్దుకుపోవాలి, కన్నవాళ్ళు అంటే ఆలోచించి అర్థం చేసుకోవాలి అని చెప్పేసి భూమి అంటుంది. ఇక శరత్చంద్ర అయితే ఇంత చిన్న వయసులో అంత గొప్ప మనసు ఎలా వచ్చిందమ్మా అని చెప్పేసి అడుగుతాడు. ఇక భూమి ఏమో మా అమ్మ ఇచ్చింది అని చెప్పేసి అలా చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే నీలాంటి బిడ్డను కన్నా ఆ తల్లి చాలా అదృష్టవంతురాలమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే అమ్మ అదృష్టవంతురాలే కానీ నేనే చాలా దురదృష్టవంతురాలిని అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే అమ్మ లేదని బాధపడకు, నీకు మీ నాన్న ఉన్నాడమ్మా, నీలాంటి పొరపాట్లు ఇంకొకసారి జరగదు అని చెప్పేసి అలా భూమిని హగ్ చేసుకుంటాడు శరత్చంద్ర. తర్వాతేమో శరత్చంద్ర కోపంలో విసిరిపడేసిన భూమి బట్టలన్నీ తీస్తూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే నాన్న మీరు ఇలాంటి పని చేయడం ఏంటి నాన్న, మీరు లేవండి నేను తీస్తాను అని చెప్పేసి ఇక భూమి ఆ బట్టలన్నీ తీస్తుంది. తర్వాత ఏమో సరే సరే పెళ్ళి పెట్టుకొని అందరూ ఇలా ఉంటే ఎలాగా, జరిగింది ఏదో జరిగిపోయింది, అందరూ డ్యాన్స్ చేసి అలసిపోయారు, వెళ్ళి భోజనాలు చేయండి అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే మేము భోజనాలు చేయడం కాదమ్మా, నీ చేత్తో నువ్వు వడ్డిస్తే మేము భోజనం చేస్తాం అని చెప్పేసి అంటాడు. ఇక భూమి అయితే అలాగే అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో చెర్రీ భూమి దగ్గరికి వచ్చి నా మీద నీకు కోపంగా ఉందా అని చెప్పేసి అడుగుతాడు. ఇక భూమి అయితే ఎందుకు అని చెప్పేసి అడగగానే అదే నేను దొంగతనం చేసి నీ మీద పడేలా చేశాను కదా అందుకని అని చెప్పేసి అలా చెర్రీ అంటూ ఉంటే ఇక భూమి అయితే నేనెవరో నాకే తెలియనప్పుడు ఆడపిల్ల ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని చెప్పేసి నన్ను తీసుకెళ్ళి మీ అన్నయ్య గారింట్లో పెట్టావు, అలాంటిది నువ్వు ఇప్పుడు దొంగతనం చేసావు, ఆ నింద నా మీద వేయాలి అనుకున్నావంటే నేనెలా నమ్ముతాను? అబద్ధానికి నిజం ఎప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ నీతికి నిజాయితీకి నిజం విలువ తెలుసు. నువ్వు ఎప్పుడు అలాంటి పని చెయ్యవని నాకు తెలుసు. నువ్వు నా మీద దొంగతనం నింద వేస్తావని నేనెలా అనుకుంటాను? నువ్వెప్పుడు నాకు ఒక మంచి స్నేహితుడివే చెర్రీ అని చెప్పేసి భూమి అలా చెర్రీని పొగుడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.